Welcome to Kanuka TV. Srikakulam నియోజకవర్గ నగర పరిధి స్థానిక మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్స్ లో శ్రీకాకుళం పుస్తక మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించిన శ్రీకాకుళం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారు.
బాగా ఏర్పాటు చేశారు, మంచిది.
చూడండి. Sir, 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 ఇటువైపు.
నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో సిక్కోలు పుస్తక మహోత్సవం 2025 కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పెద్దలందరూ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిసారిగా శ్రీకాకుళం పట్టణంలో ఇంత భారీ ఎత్తున పుస్తక ప్రదర్శన అనేది జరపడం చాలా సంతోషం. ఇంతకుముందు విశాలాంధ్ర అలాంటి దాంట్లో కొద్ది మాత్రమే ఉండేది, కానీ ఈసారి చాలా భారీ ఎత్తున అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడ ఈ ఎవరైతే పుస్తక ప్రియులు ఉన్నారో వారందరికి కూడా ఇది చాలా మంచి ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఈ పుస్తకం పఠనం అనేది కూడా అవసరం. ఈ డిజిటల్ యుగంలో ఈ సెల్ ఫోన్స్ ఇవన్నీ ఈ అలవాటైనటువంటి సందర్భంలో యువతకి ఈ పుస్తకం పఠనం అనేది కూడా అవసరం. ఎందుకంటే అది ఒక స్టాండర్డ్గా మన దగ్గర ఎవిడెన్స్తో ఉన్నటువంటిది. అది రేపు ఒక చిప్పు లోపల ఇది సెల్లో పాడైపోయినా మొత్తం పోయే అవకాశాలు ఉంటాయి. కానీ ఇది బుక్ ఉంటే మన దగ్గర ఎల్లప్పుడూ సమాచారం ఉంటుంది. దీనివల్ల చాలా నాలెడ్జ్ వస్తుంది. ఈ పుస్తక పఠనం వల్ల చాలా మంచి ఉపయోగం. చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ, ఎన్నో రకరకాల బుక్స్ ఉన్నాయి. ఇవన్నీ యువత కూడా వీటి వైపు మళ్లించడానికి ఇలాంటి కార్యక్రమం చాలా ఉపయోగం. దీంతో పాటు సైన్స్ ఎగ్జిబిషన్, అలాగే ఇక్కడ సాహిత్య కార్యక్రమాలు కూడా, కంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఒక వారం రోజుల పాటు ఇక్కడ జన విజ్ఞాన వేదిక, అలాగే ఇతర సాహిత్య సంస్థలు అన్ని కలిపి ఇక్కడ పెద్దవారు అందరూ ఒక యూనిటీ ఫామ్ అయ్యి, కమిటీగా ఫామ్ అయ్యి ఇది ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషం.
మ్యాజిక్ షోలు ఉంటాయి సార్.
శ్రీకాకుళంలో కొత్త సంస్కృతికి ఒరవడి మొదలైంది. ఈ సందర్భంగా పెద్దలందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ అందుబాటులోకి స్కోప్ ఒకటి, టెలిస్కోప్ ఒకటి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కూడా యువతి యువకులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి దీన్ని ఉపయోగించుకొని తద్వారా మనం ఏదైతే గ్రహాలు ఇవన్నీ చూడొచ్చు, దాన్ని కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. సో అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.